నేను చూపిస్తాను. నేను నాకు లోగా ఉంది.
జాగ్రత్త. చెప్పులు ఎవడైతే రమ్మన్నా నిన్ను?
కావాలన్నా.
ఆ? అంతే. 2 నిమిషాలు తీసి నాకు వేసాయి. రెండు యాంగిల్స్లో నిమిషం నిమిషం తీయి. నేను రికార్డ్ అవుతుందా?
చేస్తానులే దీనిలో.
అదే.
నేను ఊరే తీస్తున్నానండి.
ఆగి, ఇక్కడ ఏదో చెప్తున్నాడు ఉండు. ఇప్పుడు ఇంకో పీస్ ఇదే.
గట్టిగా పట్టుకో. గట్టిగా పట్టుకో.
పైకి ఎక్కాలి నేను. జాగ్రత్త, చెప్పు, జాగ్రత్త, జాగ్రత్త.
కింద మీరు ఎక్కితే.
ఉద్యోగులు కూడా ఇక్కడే ఉన్న వాళ్ళని కూడా రెస్క్యూ ఆపరేషన్స్ ద్వారా కాపాడిన పరిస్థితి. చుట్టూ అన్ని కూడా వరద నీటితో బుడమేరు నింపేసిన నేపథ్యంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా తరలించిన పరిస్థితి రెస్క్యూ ఆపరేషన్స్ ద్వారా. దీంతో గత 3-4 రోజులుగా బుడమేరు ఉగ్ర స్వరూపంతో ఈ నగర విజయవాడ సిటీల దిగ్బంధనంలో చిక్కుకుపోయాయి. ఇప్పటికే ఉద్యోగులు, సిబ్బంది అందరూ కూడా వదిలి వెళ్ళిపోయిన ఈ లక్షల రూపాయలు విలువ చేసే వందలాది కార్లు ఇక్కడే నిలిచిపోయిన పరిస్థితి. వాహనాలన్నిటి కూడా ఈ కొంత మరమ్మతు కూడా గురవుతాయి. ఎందుకంటే ఇంజన్లలోకి నీళ్లు వెళ్తే వచ్చిన ఈ బుడమేరు ఉధృతికి ముస్తాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇలాంటి భారీ గోడౌన్లు అన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి. అందరినీ కూడా హెలికాప్టర్ ద్వారా నిన్న కొంతమందిని రెస్క్యూ చేసి తీసుకువెళ్ళిపోయిన నేపథ్యం ఇప్పుడు కూడా మనం విజువల్స్లో స్పష్టంగా చూడొచ్చు. గోడౌన్ మీదుగా హెలికాప్టర్ ఏదైతే నావీ వాళ్ళది ఈ పరిసర ప్రాంతాల్లోనే 2 రోజులుగా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేస్తున్నారు. దీంతో ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని గోడౌన్లలో కూడా ఈ విధమైన పరిస్థితి అయితే నెలకొంది. పక్కనే హుండై షోరూమ్కి సంబంధించిన గోడౌన్ కూడా ఉంది. మొత్తం కొత్త కార్లు అన్నింటినీ కూడా ఇక్కడ నుంచే డెలివరీ అయితే ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా టైర్ లోతు, మొత్తం మోకాళ్ళ లోతు నీళ్లు ఇక్కడ నిలిచిపోయిన నేపథ్యంలో ఇవన్నీ కూడా గత 2-3 రోజుల నుంచి కూడా నీళ్లలోనే నానుతున్న పరిస్థితి అయితే ఉంది.
చాలు, ఇప్పుడు అయిపోయింది. ఓకేనా? జాగ్రత్త జాగ్రత్త. వెనకాలనా?
పారిపోతుంది.
మరి చదువుతాను. కళ్ళజోడు ఉందా? నువ్వు చూసుకో.
Hello, hello, hello. Okay, roll.
Budameru ఉగ్ర స్వరూపంతో ఉప్పొంగిన 2 నిమిషాలు తీసి నాకు వేసాయి. 2 యాంగిల్స్లో నిమిషం నిమిషం తీయి. నేను రికార్డ్ అవుతుందా? ఉద్యోగులు కూడా ఇక్కడే ఉన్న వాళ్ళని కూడా రెస్క్యూ ఆపరేషన్స్ ద్వారా కాపాడిన పరిస్థితి. చుట్టూ అన్ని కూడా వరద నీటితో బుడమేరు నింపేసిన నేపథ్యంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా తరలించిన పరిస్థితి రెస్క్యూ ఆపరేషన్స్ ద్వారా. దీంతో గత 3-4 రోజులుగా బుడమేరు ఉగ్ర స్వరూపంతో ఈ నగర విజయవాడ సిటీల దిగ్బంధనంలో చిక్కుకుపోయాయి. ఇప్పటికే ఉద్యోగులు సిబ్బంది అందరూ కూడా వదిలి వెళ్ళిపోయిన ఈ లక్షల రూపాయలు విలువ చేసే వందలాది కార్లు ఇక్కడే నిలిచిపోయిన పరిస్థితి. వాహనాలన్నిటి కూడా ఈ కొంత మరమ్మతు కూడా గురవుతాయి. ఎందుకంటే ఇంజన్లలోకి నీళ్లు వెళ్తే
అది పట్టుకున్నా.
ఏంటి అంటున్నా?
ఎక్కితే రాదు అన్న. కార్లు అటు ఉన్నాయన్న. అగో ఆ లారీ ఎక్కితే చాలు, ఇప్పుడు అయిపోయింది.
అవును అదే. ఓకేనా? జాగ్రత్త జాగ్రత్త. వెనకాలనా?
పారిపోతుంది.
మరి చదువుతాను. కళ్ళజోడు ఉందా? నువ్వు చూసుకో.
Hello, hello, hello. Okay, roll.
Budameru ఉగ్ర స్వరూపంతో ఉప్పొంగిన
అన్న మైక్ అయినా
బాబు మా ఇంట్లో అసలు సున్నితంగా పెంచా కాబట్టి అట్లా ఉన్నా. నీకు వెళ్దామా? రా నువ్వు. వేసేనా షూ ఇక్కడ?